మెదక్ జిల్లా ఆందోళన నియోజకవర్గ టేక్మాల్ మండల కేంద్రంలో అసెంబ్లీ ముట్టడికి వెళ్తున్న సఫాయి కార్మికులను ముందస్తుగా అరెస్టు చేసిన పోలీసులు. ఈ కార్యక్రమంలో బొబ్బిలి సుధాకర్, చింత పెంటయ్య, సదానందం, మొగలయ్య, అశోక్, సాయిలు, దుర్గేష్, దుర్గమ్మ, గంగమ్మ సఫాయి కార్మికులు డిమాండ్. సఫాయి కార్మికులు కనీస వేతనాన్ని పెంచాలని డిమాండ్ చేశారు. ఈఎస్ఐ, పీఎఫ్ వంటి సౌకర్యాలు అందుబాటులో ఉండేలా రాష్ట్ర ప్రభుత్వం చూడాలని సఫాయి కార్మికులు డిమాండ్ చేయడం జరిగింది.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సిఐటియు పిలుపు మేరకు మరి అసెంబ్లీ ముట్టడి కార్యక్రమంలో ఈ సఫాయి కార్మికులను ఈ పోలీసు వాళ్ళు సమ్మె అసెంబ్లీ ముట్టడానికి వెళ్ళనీయకుండా మరి ముందస్తే అరెస్ట్ చేయడము ఇది ప్రజాస్వామ్యంలో అప్రజాస్వామ్యము. మరి గత 3 నెలలవుతుంది, ఇప్పటికీ సఫాయి కార్మికులకు ఎలాంటి జీతాలు కూడా మరి ఇవ్వలేని ఈ ప్రభుత్వం పెంచాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తే మమ్మల్ని ఈ పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేసి జైళ్ళ పాలు చేయడం అనేది ఇదేనా ఇందిరమ్మ రాజ్యం అని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం. మాదేమనంటే మాకు మరి గుర్తించేటట్టు మరి ఈ ప్రభుత్వం కూడా మమ్మల్ని సఫాయి కార్మికులుగా మరి తగినంతటువంటి వేతనము ఇవ్వాలి. ఒకవేళ ఇవాళ ఊరు మండల స్థాయి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ అసెంబ్లీ ముట్టడిలో భాగంగా మరి ఎక్కడి వాళ్ళని అక్కడే అరెస్ట్ చేస్తే మేము ఒక యజమాని ఒక కూలీ పనిని తీసుకెళ్తే అయ్యా మీకు ఇంత 300 కూలిస్తా అంటే ఆ కూలీకి ఆ యజమాని దగ్గరికి ఓడు, గట్టి గట్టిగా అడిగితే సరే ఆయన అవసరం ఉందని చెప్పి తీసుకెళ్తాడు. మరి ఇవాళ మాకు పని భారం ఎక్కువైతుంది, మరి జీతాలు రాక 3 నెలలు అవుతుంది. మాకు ఈ సమాజం లోపల అడిగే హక్కు మా కార్మికులకు లేదని చెప్పేసి మేము ఈ యొక్క ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే మా మీద ఎంత అయితే ఒత్తిడి ఉందో మరి ఇవాళ ఒక కార్మికులు కానీ ఒక రోగి అనారోగ్యం రీత్యా హాస్పిటల్ పాలైతే ఈ జీతం కూడా సరిపోని పరిస్థితులు మేము మా బతుకులు ఉన్నాయి. మరి పోరాడితే పోయేది ఏమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప. మరి ఇవాళ సఫాయి కార్మికుల పక్షాన ఈ గవర్నమెంట్ ఈ ప్రభుత్వం దిగిరాకపోతే మేము ఇలా రాష్ట్ర వ్యాప్తంగా నెరవేర్చాలి. సఫాయి కార్మికుల యొక్క డిమాండ్లు పెంచాలి, వేతనాలు ప్రభుత్వం వెంటనే పెంచాలి, ప్రభుత్వం వేతనాలు వెంటనే. సిఐటియు సిఐటియు వర్ధిల్లాలి సఫాయి కార్మికుల ఐక్యత.